బెంగుళూర్ నేషనల్ హైవేకి అతి దగ్గరలో ముప్పై కిలోమీటర్ల డిస్టెన్స్లో మామిడి తోట మరియు వ్యవసాయ భూమి అమ్మకానికి రెడీగా ఉంది. ఎనిమిది ఎకరాలు ఒకటే దగ్గర, ఒకటే bit, single owner, single bit. wanaparthy వచ్చేసి, wanaparthy district వచ్చేసి exactly twenty kilometres. ఇప్పుడు మనం పొలం దగ్గరికి వెళ్తున్నాం. ఇదే రోడ్డు. ఎవరైనా ఆసక్తి ఉన్నవారు మీకు లొకేషన్ ఫుల్ డీటెయిల్స్ నేను పంపిస్తా, ఒకసారి చూడండి. ఇప్పుడు wanaparthy నుంచి మనం పొలం దగ్గరికి వెళ్తున్నాం. ఇది వచ్చేసి నక్సాబాట. ఇటు నుంచి ఇటు వెళ్తే మన ఇక్కడ గవర్నమెంట్ కెనాల్ ఉంటుంది, ఆ కెనాల్కు టచ్ అవుతుంది బాట. ఇది పడమర పేస్ బాట. ఇక్కడ నుంచి ఈ గోడ అనేది హద్దు మనకు. ఇక్కడ పొలం ఈ నుంచి స్టార్ట్, ఈ గోడ నుంచి. కొన్ని మామిడి చెట్లు కూడా రెడీగా ఉన్నాయి. ఇక్కడ నుంచి మొత్తం పొలం చూపిస్తా ఎట్లెట్లా ఉన్నది. అక్కడ పా తూర్పు పేసు ఎండింగ్ దగ్గర అక్కడ ఒక బాట ఉంటుంది, నక్స బాట. ఇప్పుడు ఇందాక చూపించింది పడమర పేస్ బాట అది. దా పోందారా రే, నీకు నిద్ర వస్తుందిరా.
ఇప్పుడు మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎవరైతే ఉన్నారో అది సొంత ల్యాండ్ అతనిది, దాని ఓనరే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అందుకే నేను ఏం డిస్టర్బ్ చేయొద్దని ఆలోచనతో దీంట్లో వాయిస్ ఇవ్వలేదు నేను.
అక్కడ కనిపిస్తున్న కరెంటు పోల్స్ దగ్గర గవర్నమెంట్ కెనాల్ ఉంది పెద్దది. ఇక్కడికి మా పొలానికి ఆ కెనాల్కు ఒక వన్ ఫిఫ్టీ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అది హైట్లో ఉంటుంది కాలువ కనుక పిల్ల కాలువలో ఆటోమేటిక్గా మా ఈ బావిలకు నీళ్ళు వచ్చేస్తాయి పక్క నుంచి. మాదే మాదే మోటార్ ఉంది, ఇక్కడ పైప్ లైన్ ఉంది. ఇగో ఈడ ఉన్న దాని కాడ నుంచి పైప్ లైన్ ఆడ ఆడ ఉంది, ఆడ దుంకుతుంది అది డిబ్బి ఆడ ఉంది, ఆడ వరకు పైప్ లైన్ ఉంది. ఇక్కడ ఆడ వరకు ఉంది పైప్ లైన్. దీనిలో నీళ్ళు ఉన్న రోజు బావిలో నీళ్ళు ఉన్న రోజు ప్రాబ్లం ఏం లేదు. ఏమయ్యా జేసీబీ వస్తుందంటే ఏమయ్యమ్మా మరి ఎప్పుడైపోతుంది అది? వస్తే ఆ రాళ్ళన్న వీకితామని అనుకుంటే నేను ఒక గంట రెండు గంటలు ఇవి అవి అవి మరి అది మొత్తం ఒక లెవెల్ చేద్దామని అనుకుంటా.
అవి అదే
మరి
అది చేయి, ఇది ఇది కొంచెం గుళ్ళు ఎక్కిస్తే ఇక్కడ ఇదో మడవుతుంది.
చేస్తా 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 అవుతుంది అయితే అవుతుందనే చేద్దామంటే ఆడ వస్తలేడు కదా మరి.
నీకు వస్తుందా రాతే స్టార్టర్ ఫిట్ చేయి.
స్టార్టర్ ఫిట్ చేయడానికి రాదానికి. అరే స్టార్టర్ ఆడ ఉంది కదా, వీడియో తీద్దాం అనుకుంటే మర్చిపోతుంది. కానీ సరే, ఎందుకో లైన్ మ్యాన్ వస్తలేడా కరెంట్? ఆయన బాలస్వామి వస్తలేడా?
ఆయన మన దగ్గర దినాలకు పోయిండు వస్తా
ఇప్పుడు మోటార్ తెచ్చిండ్రా, రెడీ అయింది అది.
ఫిట్ చేసేది.
అవి ఎవరినైనా ఊర్లో మన ఊర్లో ఎవరైనా పిలవకూడదండి ఇంకా
మన ఊళ్ళో ఏమనుకొస్తాయి, ఆయన ఆయన్నే మన ఊరికి పద్ధతి చెప్తాడు.
ఆయన్నే చేస్తాడు కదా.
ఇది పిల్ల కాలువ, గవర్నమెంట్ కెనాల్ నుంచి వచ్చిన పిల్ల కాలువ. ఇలా వచ్చి ఇలా కింది పొలాలకు వెళ్ళిపోయింది. అక్కడ కనిపిస్తున్న కింది పొలం కింద పొలాలు ఉంటాయి. ఇది పిల్ల కాలువకు వదలాలి చిన్నగా ఒక రెండు ఫీట్ల పెట్టు. ఇక్కడ మాడి చెట్లు ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఈ వీడియో తీద్దాం ధర. ఇక్కడ బోర్ ఉంది, పైప్ లైన్ ఉంది. ఆ బావిలో మోటార్ వేస్తే ఇక్కడ వచ్చి దుంకుతాయి వాటరు. బావి అంత దూరం ఉంది, ఆల్రెడీ వాటర్ వస్తున్నాయి. అక్కడ నుంచి ఆ బావి నుంచి ఇక్కడ వరకు పైప్ లైన్ లాస్ట్ ఉంది. ఇంకో అక్కడ ముందుకు కూడా ఉంది పైప్ లైన్. దా వాటర్ తాగుతారా? ఇది మాడి తోటకు మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఒక ఐదు వందల అరవై చెట్లు పడతాయి టోటల్ పొలం మొత్తం వల్ల. ఒక బోర్ వేసుకొని పెట్టుకుంటే చాలు. హై, ఇవి మాడి చెట్లు ఇక్కడ కొన్ని ఉన్నాయి. ఈ మడిలో ఒక ముప్పై చెట్ల దాకా ఉంటాయి ఇవి. ఇది పోందారా రే, ఏయ్ పోదంపా. ఇవి ఒక యాభై మామిడి చెట్లు ఇక్కడ ఉంటాయి, అవతల ఒక ముప్పై, మొత్తం ఎనభై చెట్లు రెడీగా ఉన్నాయి. ఇది బాట. ఇక్కడ నుంచి కాలువకు కాలువకు బాట ఉంది. కాలువ బాట ఇప్పుడు చూపిస్తా మీకు. ఇక్కడ నుంచి గవర్నమెంట్ కెనాల్కు బాట ఉంది, ఆ బాట చూపిస్తా ఇప్పుడు. ఇది కారు కూడా వస్తుంది, ప్రాబ్లం ఏం లేదు పొలంలకు. మెమరీలు ఫుల్ ఉన్నాయి. ఇది కెనాల్, చాలా పెద్ద కెనాల్ ఇది, government canal. Water twenty four hours ఉంటాయి. ఇది కెనాల్, ఇది బాట. చక్కగా ఈ బాట wanaparthy కి పోతుంది, wanaparthy district వెళ్తుంది. కొంచెం ముందుకు వెళ్తే దామ రోడ్డుకు కలుస్తాం.